Okay, thank you. Kabaddi second prize Mohan, Rohit, Rohit వచ్చిండు, వచ్చిపోయాడు. Santosh, Chintu, Rohit. Okay, cricket first prize Nagesh captain, Naveen, Harish, Shiva, Mahender, Sudheer, Shekhar, Vamsi, Pavan.
దానివల్ల ఉద్యోగం రావడం, మాదాపూర్లో రావడం, ఇక్కడ రావడం వల్ల ఒక గెస్ట్గా రావడం, అంటే ప్రతి కార్యక్రమంలో ప్రతి మన దినదిన చర్యలో ఏదో ఒక సందర్భంలో అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు ఉంటాయి. దాన్ని తీసుకొని ముందుకెళ్ళాలి. ఈ ఆటలు ఈ గేమ్సే కాకుండా కొంచెం వెనుకబడిన తరగతులు వెనుకనే పడిపోకుండా ఉండాలంటే చదువును ఉపయోగించుకోవాలి. కానిస్టేబుల్ నోటిఫికేషన్ పడుతుంది, ఎంతమంది ప్రాక్టీస్ చేస్తున్నాం? ఎక్కడనో జిల్లాలో మేము వచ్చి జాబులు కొడతాం, ఇక్కడ హైదరాబాద్లో కూర్చోబెట్టినా జాబ్ కొడతాం. అంటే మైండ్ సెట్, మన మైండ్ సెట్ ఎట్లా ఉంటే అట్లా ఉంటుంది. జాబ్ మనకెందుకు రాబోయే టైం పాస్ చేద్దాం, టైం పాస్ అవుతుంది. అదే చదువుదాం ఏమన్నా వస్తా అంటే ఇక్కడ వచ్చి ఉంటాం, అవునా? హైదరాబాద్ వాళ్ళు గవర్నమెంట్ జాబ్కి ఎందుకు ప్రయారిటీ ఇవ్వరంటే ఏ మనకేమొస్తుందా అనుకుంటారు. ఎందుకు రాదు? ఆడ కూడా టెన్త్ చదివి నువ్వు టెన్త్ చదివినావు, ఆడింటర్ నువ్వు ఇంటర్ చదివినావు. మనకి ఏంటంటే కొంచెం జల్సాలకు అలవాటు అయిపోయి ఏ టైం పాస్ అట్లా తిరిగేసి వద్దాం నడిచిపోతుందిలే, అయ్యే సంపాదిస్తే ఒక చిన్న రూమ్ ఒక రూమ్ లో అసలు ఉండదు నడిచిపోతుందిలే. అదే ఊరికేసి వచ్చినోడు కిరాయికి ఉండాలి, కిరాయికి ఉంటే కష్టమయ్యి వాడు ఏమనుకుంటే ఇల్లు కొనుక్కోవాలని ఆలోచన స్టార్ట్ అవుతుంది, వాడు కష్టపడే విధానం స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత లైఫ్ సెట్ అవుతుంది. ఇక్కడ నాయన సంపాదించిన ఒక రూమ్ ఉంటే అలానే పడి వస్తాం, అవునా కదా? అంటే ఎప్పుడైతే మనిషికి అవసరం ఏర్పడుతుందో అవసరమే మనకు అన్ని మార్గాలు చూపిస్తుంది. అవసరం లేదనుకుంటే అక్కడనే ఆగిపోతుంది.
మీకే జాబ్ కొడితే చూడండి, నేను ఎక్కడో ఊర్లో నుండి తీసుకొచ్చి గెస్ట్ కూర్చోబెట్టినా లేదా మీ గల్లీలో, అవునా కదా?
అవును.
ఎక్కడో ఊర్లో నుండి తీసుకొచ్చి గెస్ట్గా నేను రావడానికి రెండు గంటల నుంచి వెయిట్ చేసుకుంటూ అయినా వస్తారు కావచ్చు అని వెయిట్ చేసేదా? Only reason education. అదే ఎడ్యుకేషన్ లేకుండా నాకు జాబ్ లేకుండా నన్ను పిలుస్తారు ఎవరైనా? అది గుర్తుపెట్టుకోవాలి. మన యొక్క విద్య ద్వారానే మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళ జనరేషన్ అయిపోయింది, మీరే ఇప్పుడు రావాల్సింది. అంబేద్కర్ ఏంది రిజర్వేషన్లు ఇచ్చిందే కాదు, అంబేద్కర్ రిజర్వేషన్ ఇచ్చింది ఏంటంటే వాడు బాగుపడాలి. వాడు బాగుపడినప్పుడు ఆయన రిజర్వేషన్ ఇచ్చినట్లు అర్థం లేదు, ఆయన యొక్క ఉద్దేశానికి అర్థం లేదు. కింద ఉన్న వాళ్ళు పైకి రావాలి, వాళ్ళు సెట్ కావాలి, వాళ్ళు కూడా మంచి స్థాయికి రావాలని ఈ రాజ్యాంగంలో రిజర్వేషన్స్ కల్పించారు. కానీ మనం వాటిని వాడుకోకుండా గడిపేస్తున్నాం, నడుస్తుంది కానీ నడిపిస్తున్నాం. అంబేద్కర్ ఆశయాలతో అందరం ముందుకెళ్దాం. ఖచ్చితంగా సమాజంలో సమసమాజ నిర్మాణం, పేద ధనిక అనే తేడా లేకుండా, ఉన్నత వర్గాలు నిమ్న వర్గాలు అనే తేడా లేకుండా మనమందరం ఈ సమాజ నిర్మాణంలో భాగస్వాములుగా ముందుకెళ్దామని ఆశిస్తూ మరొకసారి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ జై భీమ్ తెలియజేస్తూ thank you, thank you very much.
జై భీమ్. తరం పిల్లలు ఎలా చదువుకోవాలి, ఎలా ఉద్యోగాలకు ప్రిపేర్ కావాలి, గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతములకు వచ్చి వాళ్ళు ఆకలికి అలమటిస్తే వారి యొక్క కష్ట సుఖం తెలుసుకొని వాళ్ళు బతుకు తెరువు కోసమై పోరాడతారని చక్కగా చెప్పడం జరిగింది. కాబట్టి యువతను ఉద్దేశించి యువతరమా మేలుకో, మగత నిద్ర మానుకో, యువతరమా మేలుకో, మగత నిద్ర మానుకో, నవతరమా మేలుకో, సమరానికి సాగిపో. చీకట్లు తెంచాలి, చీకట్లు తుంచాలి, చీకట్ల లోకాన వెలుగు పూయించాలి, పిడికిళ్ళు బిగబట్టి బరిలోన తొడగొట్టి నవలోకం సాధిద్దాం రా యువతరమా మేలుకో, మగత నిద్ర మానుకో. యువత మేలుకోవాలని సారు చక్కని సందేశం ఇచ్చారు. సారుకు అభినందిస్తూ సారు చేతుల మీద ఇక్కడ రెండు రోజుల నుంచి క్రికెట్.
Ganesh, Balaji, Vinay, Bharat, Kittu, Vamsi, Shiva. Devi. Okay, thank you. Kabaddi second prize Mohan, Rohit, Rohit వచ్చిండు, వచ్చిపోయాడు. Santosh, Chintu,
Rohit, Rohit, come on, come on, come on.
Rohit.
Clap, clap, clap. Well done, well done.
Okay, cricket first prize Nagesh captain, Naveen, Harish, Shiva, Mahender, Sudheer, Shekhar, Vamsi, Pavan.
జిల్లా ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో మరియు ఇజ్జత్ నగర్ వీకర్ సెక్షన్ శాఖ కార్యదర్శి వెంకటేష్ దేవేందర్ సమక్షంలో జరిపినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మాకు సహకరించిన ఈ ఏరియా రామకృష్ణన్నకు, వెంకటస్వామి గారికి, కాసిం గారికి, నరసమ్మ గారికి, కొండలయ్య గారికి, వారికి ప్రత్యేకంగా చందు యాదవ్ గారికి ప్రత్యేక.
వెంటనే స్పందించి సార్ రావడం మనందరి కూడా శుభదాయకం అని చెప్పి తెలియజేస్తూ సార్కు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you sir.